మరి నిన్ను పిలిచిన కారణము తెలపబట్టున్నావు కదా.
అవును కదా.
అలాగే ఆలకించండి నాత.
అది ఏమి బామా?
వెన్నెలలో నా వేడేలను,
వెన్నెలలో నా చల్లలేలను,
ఏ మాయేమో జాబిల్లి,
ఏ మాయ ఏమో జాబిల్లి,
విరహ
విరహములో నా ఆయి ఏలను,
మాయ ఏమో జాబిలి.
ఏ మాయ ఏమో.
నిన్నటి కన్నా నిన్న వింతగా,
నిన్నటి కన్నా నేడు వింతగా,
ఓ
మొన్నటి కన్నా నిన్న వింతగా, నేడు వింతగా.
నిన్నటి కన్నా నీ కలలు నీ ఊయలు హాయి హాయిగా విరసేనే. వెన్నెలలో నా వేడి ఏళ్ళలో, వెన్నెలలో నా చల్లనేళ్ళలో, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి.
కన్నా చూపు చల్లగా,
రూపల కన్నా తెలివి పుల్లగా, రూపము కన్నా చూపు చల్లగా, రూపల కన్నా తెలివి పుల్లగా,
ఈ వయలు ఈ కలలు హాయి హాయిగా విరసే.
వెన్నెలలో నా వేడి ఏలను, వెన్నెలలో నా చల్లలేలను, మాయ ఏమో జాబిల్లి, ఏ మాయ ఏమో జాబిల్లి.
అవునమ్మా.
అబ్బబ్బా.
జై జై జై. ఆహా.
నాత.
సంతోషాలు సాలనా?
అవును ప్రాణేశ్వర.
నిన్ను పిలిచిన విధానము తెలుపుదును, ఆలకించు బామ్మ కాంతామణి.
అలాగనే నాత.
ఏయ్! బామను బంగారు కుమలి బామ భార్య.
బంగారు కుమలి బామ పరియా, నామదు పరియా.
ఏయ్! ఏలటానికి రాజ్యమున్నది మనవాడలోన.
ఆహా. అరే వెలనడికి రసమున్నది పాల్గొండలోన, మన ఊరిలోన.
వెంకట బంగారు చవిటున్నది మనవాడలోన. పాల్గొండ.
అరే వెంకట బంగారు పాల్గొన్నాలోనా మన ఊరిలోనా.
అవునాత?
తొక్కిన ధనమే పాల్గొల్లాలోనా బామా.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొన్నాలోనా మన ఊరిలోనా.
ఆరు మంది కొడుకులే బామ మనకి ఉన్నారు పాల్గొల్ల.
అరే వారు మంది కొడుకుల సంపత్తి మనకే కలిగినది పాల్గొన్నాలోనా.
ఆరు మంది కోడళ్ళే బామ మనకే ఉన్నారు పాల్గొల్లాలో. హే
అరే వారు మంది కోడళ్ళ సంపత్తి మనకే కలిగినదో పాల్గొన్నాలోనా.
బామక దామని, మరి మన పాల్గొండ పరిపెట్టమన వేలడానికి రాజ్యము, వెక్కడ బంగారు తగటిలో, రామలక్ష్మణ కనుజనుములు, కుచ్చు అనే కురిజీలు, ధనధాన్యము రొక్క రాజ్యం అంటే మనకి ఏమి కొదువు ఉన్నది బామా?
నాత. అవును. అవునాత. ప్రణేశ్వర. అవును. అవును కదా. అవునాత.
వెక్కడానికి వేనుగులు, సవారుతోల గుర్రాలు, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాండ్లు, అద్దాల తలసిరి గాజుమేడలు.
ప్రణేశ్వర.
మరి మన పాలిగుండ పరిపెట్టమన ఇటువంటి సకల సంపత్తు సౌభాగ్యము కలిగి ఉన్నా కూడా ఆ ఏడంతస్తుల అద్దాల మెడల బంగారు మన తూగుటియల్లో నువ్వు దుఃఖింపబడుతున్న కారణమేమి బామా?
నాత. ప్రణేశ్వర. చూడు నాత, మరి మన పాలగుల పట్టణంలో మనకు ఎక్కడానికి ఏనుగులున్నాయి, సవారీ వేసే గుర్రాలు, దరిదానం ఉండాది, రొక్క రచ్చము కూడా ఉండాది నాత.
ఆహా, సరే, అవును బామా. అయ్ అది అది
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాలు కూడా ఉండారు నాత. మరి ఇన్ని ఉన్నా గాని ఆ ఏడంతస్తుల అద్దాల మేడలో ఆ బంగారమాను టూగుటియలు దుఃఖిస్తూ ఎందుకుండవో అంటుండవు కదా.
అవును కదా.
మరి నా దుఃఖానికి కారణమేమిటో అలా వివరాలికించండి నాథ.
అది ఏమి బామా?
మనకి ఏమి ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణానాథ, అయ్యో నా ప్రాణానాథ.
మనకు ఏమి ఉన్నా కానీ ఏమి ఫలమండి నా ప్రాణనాథ. అయ్యో నా ప్రాణనాథ.
నాకు ఆరు మంది కొడుకుల ఉండి నా మనకేమి ఫలమో
గోవింద.
నా ప్రాణనాథ.
మనకు ఆరు మంది కొడుకులు ఉండి నా బలముందు నదా. అయ్యో ఎందుల బలమండి.
అయ్యో ఆరు మంది కోడాండ్ల ఉండి మనకేమి ఫలమో? నా ప్రాణనాథ.
భామ కాంతామణి, మరి మన పాల్గొండపురి పట్టణమున ఇంకా ఏమి కొదువు ఉన్నది భామ?
అయ్యో నా ప్రాణనాథ.
మనకు ధని ధాన్యము దండిగా ఉన్నా మనకేమి ఫలమో? నా ప్రాణనాథ.
నాథ ధని ధాన్యము దండిగుండి నా ఫలము లేదు నాథ. అయ్యో నా ప్రాణనాథ.
నాథ, ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డ లేదు.
గోవింద.
నా ప్రాణనాథ.
నాథ, ఆరు మంది కొడుకుల సందున వాడ లేదు.
అవును ప్రణేశ్వర. అమ్మా, నీ మనకు ఒక ఆడబాల సంతానం లేదు ప్రణేశ్వర.
భామ కాంతామణి, ఆడబాల సంతానము లేక కుంగిపోతున్నావా?
అవునా?
అయ్యో నా ప్రాణనాథ.
అయ్యో, పసుపు కుంకామో ఇద్దామన్నా ఆడబిడ్డ లేదు.
గోవింద.
నా ప్రాణనాథ.
నాథ, పసుపు కుంకుమ పెట్టమన్నా వాడ పిల్ల లేదు.
గోవిందా.
ప్రాణనాథ.
అయ్యో, గోత్రమెత్తియో పాడడానికి ఆడబిడ్డ లేదు.
గోవింద.
నా ప్రాణనాథ.
నాథ, గోత్రమెత్తియో పాడడానికి వాడ
అవును నాథ.
ఆడబాల సంతానము లేక కుంగిపోతున్నావా?
ఆ, ప్రాణనాథ.
గోవిందా, గోవిందా. నారాయణ. శ్రీనివాస.